హాయ్ అండి, welcome back to our channel our kitchen plate. ఈ చిన్ని చిన్ని టిప్స్ ఫాలో అయ్యి mysur bonda ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, చాలా క్రంచీగా పైన క్రిస్పీ లేయర్ తోటి ఎంత బాగా వచ్చిందో చూడండి mysur bonda. యాక్చువల్గా నేను ఫ్రెండ్ కలిసి బేగం బజార్లో షాపింగ్కి వెళ్ళినప్పుడు తిన్నాము. ఆ టేస్ట్ అయితే అసలు అల్టిమేట్. అలాంటి టిప్స్ తోటి ఇప్పుడు ఈ video షేర్ చేస్తున్నాను. నేను ఇచ్చే టిప్ ఏంటంటే, ఇక్కడ మనం ఇంట్లో తోడు పెట్టిన పెరుగుతోటి mysur bonda ప్రిపేర్ చేస్తే అంత పర్ఫెక్ట్గా రాదు. The best ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఏదైతే మనకి భోజనాల్లో వడ్డిస్తారో బకెట్ పెరుగు, ఆ పెరుగుతోటి mysur bonda ప్రిపేర్ చేస్తే చాలా అంటే చాలా గుల్లగా బాగా వస్తాయి. ఇదిగోండి, రెండు కప్పుల వరకు నేను ఆ బకెట్ పెరుగు తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ బకెట్ పెరుగుకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు మామూలు రెగ్యులర్ సాల్ట్ యాడ్ చేసేసి పెరుగులో బాగా బీట్ చేసేసుకోవాలి. ఫోర్క్ కానీ లేకపోతే విస్కర్ కానీ ఏదైనా తీసుకొని ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు బాగా బీట్ చేసేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు అల్లం తరుగు, అలాగే పావు కప్పు వరకు పచ్చిమిర్చి తరుగు, ఒక పావు కప్పు వరకు కరివేపాకు తరుగు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు వాము. ఇక్కడ వామును యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఇవి మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు కప్పుల పెరుగుకి రెండు కప్పుల మైదా పిండి అనేది కరెక్ట్ కొలత. ఇలా వేసుకుంటే మీకు బాగా వస్తాయి mysur bonda. ఇదిగోండి, రెండు కప్పుల మైదా వేసిన తర్వాత నేను ఒక గంట వరకు పైన బియ్య పిండిని కూడా వేశాను. ఒక గంట అంటే అప్రాక్సిమేట్లీ నాకు ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది బియ్య పిండి. ఇవి మొత్తం వేసి లోపల నుంచి పై వరకు పిండి అనేది బాగా కలుపుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకుంటే ఏరియేషన్ అనేది ఏమైనా ఉంటే పోతుంది. ఇదిగోండి, చుక్క నీళ్ళు అనేది వేయకుండా రెండు కప్పుల పెరుగుకి రెండు కప్పుల మైదా వేసేసి ఇలా గట్టి కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మైదా అనేది నేను నైట్ ఓవర్ నైట్ అంతా సోక్ చేద్దామని చెప్పేసి కలిపేశాను. ఒక మూడు గంటల తర్వాత మైదా అనేది నీళ్ళు వదులుతుంది కాబట్టి పిండి పలచనైపోతుంది. ముందే పలచగా కలుపుకుంటే ఇలా గట్టి కన్సిస్టెన్సీలో కలుపుకొని నెక్స్ట్ డే చూస్తే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం కలిపినప్పుడు గట్టిగా ఉంది కదా, ఇదిగోండి ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉండాలి వేసే ముందుగా. మైదా అనేది ఎప్పుడైనా సరే నీళ్ళు వదులుతుంది కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి మైదా పిండి కలిపే బ్యాటర్స్. ఈ బ్యాటర్ ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం చట్నీ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక ఐదు ఆరు ఎండుమిర్చి యాడ్ చేసేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత పది వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అనేది చట్నీలో చాలా బాగుంటుంది. ఇదిగోండి కరివేపాకు ఇదంతా వేగిన తర్వాత ఒక పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేశాను. ఆనియన్స్ యాడ్ చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న పావు కప్పు వరకు వేయించిన పల్లీలు, ఇంకో చిన్న పావు కప్పు వరకు వేయించిన శనగపప్పు కూడా వేసేసి మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఇవి కూడా వేయించేసుకోవాలి. స్టవ్ ఆపేసే ముందు చిన్న రెమ్మ వరకు చింతపండును కూడా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మెత్తగా ఒకసారి పౌడర్లా మిక్సీ పట్టేసుకొని అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని బాగా ఫైన్ పేస్ట్లా తిప్పుకోవాలి. ఇలాంటి చట్నీ అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ మైసూర్ బొండలో. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే పల్లీ చట్నీ కంటే, కొబ్బరి చట్నీ కంటే కూడా ఈ చట్నీ కాంబినేషన్ మైసూర్ బొండలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, సింపుల్గా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు పెట్టేశాను. ఇలా పోపు పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీ కూడా దీంట్లో వేసేసి ఒక రెండు సెకండ్లు అలా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇదిగోండి, చట్నీ అయితే చాలా బాగుంటుంది. రెండు రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు mysurbonda వేయటానికి ఒక బౌల్లో వాటర్ పెట్టేసేసుకొని పిండి అనేది చేతికి అంటకుండా ఉండటం కోసం ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని చేయి తడుపుకొని మైసూర్ బొండాని ఇలా వేసేసుకొని కట్ చేసుకోవచ్చు. లేకపోతే చెయ్యి మధ్యలో నుంచి కానీ అలా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇలా ఈజీగా ఉంటుందని నేను ఇట్లాగే వేస్తాను. ఇదిగోండి, పూర్తిగా సిమ్లో పెట్టి వేయాలి. వేస్తే టర్న్ అయిపోతుంది mysurbonda అనేది. మనం వేసిన వైపు నుంచి రెండో వైపుకి ఇలా టర్న్ అయిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి పైన క్రంచీ లేయర్ తోటి mysurbonda అనేది. టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, చల్ల పునుగులు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం. అవేమో చిన్న సైజులో వేస్తాము, ఇదేమో కొంచెం పెద్ద సైజులో వేస్తాము. తీసినవి తీసినట్లు ఇట్లా టిష్యూలో ఉంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే లాగేస్తుంది. ఇదిగోండి, చాలా బాగున్నాయి టేస్ట్. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని video లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.